హాయ్, నేను లక్ష్మణ్, కొత్తగా యూట్యూబ్లోకి వస్తున్నాను. చాలామంది ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఓవెన్ కానీ ఈ బ్యాక్ సైడ్ ముట్టుకున్నప్పుడు షాక్ వస్తుందని చాలామంది అంటుంటారు. కానీ చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, రైట్ సైడ్ వచ్చేసేది పేసు. పేసు మనం టెస్టర్ పెట్టినప్పుడు ఇలా స్విచ్ ఆన్ చేయంగానే పవర్ రావాలి, ఇది పేస్. అది మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేది న్యూట్రల్. పేస్ న్యూట్రల్ అనేది ఇది మీటర్ దగ్గర నుంచి వస్తుంది. మీటర్ నుంచి మెయిన్కి వస్తుంది, మెయిన్ నుంచి స్విచ్ బోర్డులోకి వస్తుంది. దీనికి సపరేట్గా ఎంసీబీ ఉంటుంది. ఇది ఓకే, ఇది అయిపోయింది. ఇగో ఇది ఎర్తింగ్. చాలా మందికి ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, లేదా ఓవెన్ కానీ బ్యాక్ సైడ్ ముట్టుకున్నప్పుడు చాలామంది షాక్ వస్తుంది అనుకుంటారు. దీనివల్ల షాక్ వస్తుంటారు. ఇది ఏం చేయాలంటే ఇది వైండింగ్ మొత్తం చేసుకోవాలి ఎర్తింగ్. ఇలాంటి ప్లగ్ సిస్టమ్ ఎక్కడైతే ఎక్కడెక్కడైతే ఉన్నదో షాకెట్లు, ఇది వీటి మొత్తానికి ఎర్తింగ్ చేసుకోవాలి. ఎర్తింగ్ తీసుకొచ్చేసి గ్రౌండ్ మనం ఒక దో పీట్, ఒక 2 ఫీట్ల ఎర్తింగ్ రాడ్ వేసుకొని ఒక కెమికల్ బ్యాగ్ వేసి అలా చేసుకున్నట్లయితే మనకు ఎర్తింగ్ అవుద్ది, మనకి ఇప్పుడు షాక్ అనేది రాదు. ఇలా టెస్ట్ పెట్టినప్పుడు ఎవరింట్లో అయితే ఇట్లా పెట్టినప్పుడు షాక్ ఇట్లా టెస్ట్ లైట్ వస్తుందో వారికి కంపల్సరీగా షాక్ వస్తుంది. ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఓవెన్ కానీ మీరు కంపల్సరీ ఎర్తింగ్ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న ఎలక్ట్రిషియన్ని పిలిపించుకోండి, చెక్ చేసుకోండి. ఒకవేళ ఎర్తింగ్ వైండింగ్ లేనట్టయితే ఎర్తింగ్ వైండింగ్ తీసుకోండి. మరి షాక్ నుంచి మీరు కాపాడుకునే అవకాశం ఉంటుంది. దీన్ని అశ్రద్ధ చేయొద్దు, ఇంట్రెస్ట్ పెట్టండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా మరి కంపల్సరీగా ఎర్తింగ్ చేసుకోవాలని నేను మనం చేస్తున్నాను.